నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి సోల్డ్ అవుట్ అయిందండి, అమ్ముడు పోయింది. అందుకని చెప్పని ఈ వీడియో చేస్తున్నామండి. వీళ్ళు మన యూట్యూబ్లో పెట్టగానే యాదగిరిగుట్ట నుంచి అన్న వాళ్ళు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని ఫైనాన్స్ చేయించుకున్నారండి. మొన్న అడ్వాన్స్ ఇచ్చారు, ఫైనాన్స్ చేయించుకుంటూ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మాకు పేమెంట్ కూడా అవ్వలేదు. వెహికల్ ఫైనాన్స్ వాళ్ళు తీసుకుపోమని చెప్తే వెహికల్ కూడా డెలివరీ ఇస్తామండి. ఈరోజు వెహికల్ వాళ్ళు తీసుకొని పోతారు. అందుకని చెప్పని ఈ వీడియో చేస్తున్నా. చాలా ఫోన్లు వచ్చినాయని దీని గురించి. అందుకని చెప్పని వెహికల్ పోయిందని చెప్పడానికి చాలామంది అడుగుతారు, ఏంది వెహికల్ పోయినా పెడతలేరు అని చెప్పని. అందుకని చెప్పని వెహికల్ ఇది పోయింది, సోల్డ్ అవుట్ అయిపోయింది. 2018 i10 grand వచ్చేసి వెహికల్ వచ్చేసి యాదగిరిగుట్ట వాసులు తీసుకున్నారండి. వాళ్ళ మాటల్లోనే ఇందా. ఒక్కసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత వాళ్ళతోనే ఒకసారి మాట్లాడు. i10 grand చూసుకోవచ్చు. TS vehicle, air bag, power window చూసుకోవచ్చు. Sun rising, power window చూసుకోవచ్చు. Power windows, mirror lock, auto mirror fold, electrical. 86,000 తిరిగింది చూసుకోవచ్చు. Company music system, manual gear, air bag, driver air bag. Vehicle మొత్తం చూసారు కదా. ఒకసారి అన్న వాళ్ళ మాటలైన దాన్న. ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
రాజాపేట. రాజాపేట.
రాజాపేట. ఏది యాదగిరిగుట్ట దగ్గర? రాజాగుట్ట. ఎట్లున్నది అన్న మా సర్వీసు? దా నా దగ్గర. ఏం పేరు అన్న పేరు?
నా పేరు మహేష్.
అన్న సుధాకర్ అన్న, మహేష్ అన్న, సుధాకర్ అన్న ఇద్దరు ఫ్రెండ్స్.
సుధాకర్.
వాళ్ళు వచ్చిర్రు, వెహికల్ చూసుకున్నారు. మొన్న వచ్చారు. మొన్న ఎన్ని రోజుల కింద వచ్చారు మీరు? ఓ వారం అయిందా? వారం రోజుల కింద వచ్చారు, అడ్వాన్స్ ఇచ్చారు. మాది కాదు సార్, కస్టమర్ది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఈ రోజు అన్న వాళ్ళు డెలివరీ తీసుకొని పోతారు. వెహికల్ మాత్రం సోల్డ్ అవుట్ అయిపోయిందండి. మా సర్వీస్ ఎట్లున్నది అన్న? ఎట్లా మేము ఫైనాన్స్ ఎట్లా చేయించినాం?
అంటే మీరు అక్కడ ఉన్నా కూడా ఇక్కడ ఫైనాన్స్ చేయించినావా లేదా? మేము వీడియోలో చెప్తే చాలా మంది నమ్ముతలేరు, అందుకే మిమ్మల్ని అడుగుతాను అట్లా. ఎందుకంటే తెలంగాణలో ఎక్కడన్నా కానీ ఫైనాన్స్ మాత్రం మేమే చేయిస్తాం. ఎందుకంటే కొంతమందికి ఇప్పుడు సపోజ్ చెప్తారు 50,000 1,00,000 రూపాయలు ఉంటాయి. ఇప్పుడు మనం చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది. అరే 4 లక్షలు పెట్టి బండి కొనాలని చెప్పానంటే 50,000 లక్షతో కొనా అంతే అంతే కదా. అట్లా అని చెప్పని అది విషయం చెప్తాను. ఎందుకంటే అన్న వాళ్ళు లోన్ చేయించుకున్నారు, ఈరోజు లోన్ మొత్తం అయిపోయింది, వెహికల్ మాత్రం తీసుకొని పోతాను. మాది కాదు సార్, కస్టమర్ది వెహికల్, మేము కస్టమర్తోనే మాట్లాడించి మీకు ఓకే చేసి పంపుతున్నాం కదా, అంతే కదా. అన్న వాళ్ళు ఈరోజు తీసుకొని పోతారు. ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి 29వ తారీఖు 6వ నెల 2024. ఈరోజు అన్న వాళ్ళు వెహికల్ తీసుకొని పోతారు. ఈ రోజు వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా Manoj Cars మాది బాధ్యత. ఈరోజు టైం వచ్చేసి 7:30,
7:50.
7:50 అవుతుందండి. 7:50 నుంచి సాయంత్రం 7:50 అవుతుంది. వెహికల్ తీసుకోపోతారు. ఈ టైం నుంచి ఏది జరిగినా కూడా ఏదున్నా కూడా అన్న వాళ్ళదే బాధ్యత. అందుకని చెప్పనే ఈ చిన్న వీడియో చేస్తున్నామండి. అంతే కదా అన్న, మీదే బాధ్యత కదా. లోపు మాది ఏదున్నా కూడా, ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత, అంతే కదా. ఈరోజు వెహికల్ తీసుకొని పోతారు, క్షేమంగా పోయి లాభంగా రావాలని చెప్పని కోరుకుంటూ తాళాలు లైన్ వారి చేస్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కకు ఉంటుందండి. మీకు కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, ఇగో ఇట్లా అమ్మిస్తామండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీరు వచ్చి వెహికల్ పెట్టండి. మీరు మా దగ్గర ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మీరు ఎవరు అడగాల్సిన అవసరం లేదు. Manoj Cars కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఒకసారి చూసుకోవచ్చు. మా దగ్గర చాలా వెహికల్స్ ఉంటాయండి, ఒక్క వెహికల్ కాదు, చాలా వెహికల్స్ ఉంటాయి. మేము లోన్ కూడా, ఫైనాన్స్ కూడా మేమే చేయిస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఉన్నాయి, ఫోన్ చేయండి. Okay friends, right. ఒక.